Good morning everybody. I'm Dr. Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే. చాలామంది పేషెంట్స్ యొక్క బంధువులు సహజంగా ఈ ప్రశ్న అడుగుతుంటారు, సార్ అంటే ఈ మానసిక రోగులు అమావాస్య వచ్చిందంటే చెలరేగిపోతారా, పెట్టరేగిపోతారా? ఈ అమావాస్య పున్నమి లాంటి రోజుల ప్రభావం ఈ మానసిక వ్యాధిగ్రస్తుల మీద ఉందా అని అడగటం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. మానసిక వ్యాధులు అంటే ముఖ్యంగా ఈ పిచ్చి చెలరేగిపోతుందా, పెట్టరేగిపోతుందా, ఈ స్కిజోఫ్రీనియా అనే వ్యాధి ఈ మా అమావాస్యకి ఎక్కువ అవుతుందా అనే క్వశ్చన్తో అడగటం జరుగుతుంది. యూజువల్గా ఈ స్కిజోఫ్రీనియా, సైకోసిస్ అనే వ్యాధులు ఈ అమావాస్య, పున్నమి వీటి ప్రభావానికి అంత ప్రభావం చూపించవు. అది ఇంకా రీసెర్చ్ ఓరియంటెడ్గానే ఉంది. దానికైతే ఇప్పటికీ కన్ఫర్మేషన్స్ ఏమీ లేవు. అయితే సీజనల్ ఎఫెక్టివ్ డిజార్డర్స్ అంటే మనకు ఇప్పుడు ఈ లోనార్ మంత్స్ వీటి ప్రభావం కొన్ని రకాల డిప్రెషన్, ఈ సముద్రపు అలలు, పున్నమి వీటి యొక్క ఇది కొంత మనకు మనుషుల్లో డిప్రెషన్ వ్యాధిగ్రస్తుల్లో మాత్రం అది కొంచెం ప్రభావం చూపిస్తుంది. అది సీజనల్ ఎఫెక్టివ్ డిజార్డర్స్ అని ఒక డిప్రెసివ్ కండిషన్ని మనం చెప్పుకోవడం జరుగుతుంది. అంతేగాని ఈ పిచ్చి ఉన్మాదం అనే జబ్బుతో అమావాస్య పున్నమిని లింకు పెట్టడానికి ప్రస్తుతం సశాస్త్రీయ వివరణ అయితే లేదు. Thank you. నమస్తే.